Hi, hello, welcome back to my channel. నేను మీ దివ్య. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe to my channel. ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను ఎప్పుడన్నా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో that మీరు వీడియో చూసి ఎంజాయ్ చేయొచ్చు. నేను ఈ వీడియోలో ఇంతగానం పుదీనా ఎందుకు చూపిస్తున్నా అంటే, ఈ పుదీనాతో నాకు చిన్న మెమరీ ఉంది, అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. అక్టోబర్ ఆ టైంలో, దసరా టైంలో మామూలుగా మా ఇంట్లో దేవుణ్ణి చేసుకున్నారనమాట. ఆ టైంలో తెచ్చుకున్న పుదీనా చాలా ఫ్రెష్ ఉండే. ఒక స్టెమ్ తీసుకొని నేను మామూలుగా సంపు ఉంటుంది కదా, అక్కడ నాటి పెట్టాను అనమాట. అది చాలా వరకు స్ప్రెడ్ అయిపోయింది, చాలా హెల్తీగా గ్రో అవుతుంది అనమాట. మొన్న సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్ళినప్పుడు మా మామయ్యని అడుగుతుండే అనమాట నేను, మామయ్య ఈ పుదీనా ఎక్కడిది అని చెప్పేసి. యాక్చువల్గా నేను పెట్టింది నాకే గుర్తుకు లేదు, మామయ్య చెప్తుండే అనమాట, ఇది దసరాకి నువ్వు వచ్చినప్పుడు నాటిన పుదీనా అమ్మ అని చెప్పేసి. నా చేత్తో పెట్టిన పుదీనా నా కళ్ళ ముందే ఇంత హెల్తీగా ఫ్రెష్గా ఉంది, కంపల్సరీ పచ్చడి చేద్దామని చెప్పేసి నేను పుదీనా రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా కరెక్ట్ రుబ్బడం రాదు, అంత ప్రాక్టీస్ లేదు కాబట్టి. ఇంకా నా పుదీనా పచ్చడిలో హైలైట్ ఏంటంటే, నేను ఆనియన్ని పీల్ ఆఫ్ చేసుకొని దంచుకుంటాను అనమాట. ఇలా దంచుకోవడం వల్ల వేడి వేడి అన్నంలో పెట్టుకొని ముద్ద ముద్దకి ఆనియన్ వస్తుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పుదీనా పచ్చడి ట్రై చేసి ఉంటే ఇలా ఆనియన్స్ యాడ్ చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పుదీనాని నీట్గా కడిగేసుకొని ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసి పుదీనా, పచ్చిమిర్చి, టమాటో, కొంచెం చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ ఫ్రై చేసుకొని చల్లారాక దంచుకోవడమే. తర్వాత ఈ పచ్చడి అంతా నూరడం అయిపోయాక ఫైనల్గా ఆనియన్ యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.